రక్తదాన శిబిరాన్ని ప్రారంభించిన కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి. కావలి పట్టణం పంతొమ్మిదవ వార్డులో జన్మదిన సంబరాలు ఘనంగా జరిగాయి. కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి పుట్టినరోజు సందర్భంగా కావలి పట్టణం పంతొమ్మిదవ వార్డులో పండగ వాతావరణాన్ని తలపించేలా వేడుకలు నిర్వహించారు. టీడీపీ నాయకులు, కార్యకర్తలు, స్థానిక ప్రజలు ఫుల్ జోష్లో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. పంతొమ్మిదవ వార్డ్ ఇన్ఛార్జ్ ఏగూరి చంద్రశేఖర్ ఆధ్వర్యంలో జరిగిన ఈ వేడుకలకు ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు హాజరవుతుండగా వార్డు ప్రజలు పూలదండలతో ఘన స్వాగతం పలికారు. పూలవర్షం కురిపిస్తూ ఎమ్మెల్యే గారి మీద ఉన్న అపారమైన అభిమానాన్ని స్పష్టంగా వ్యక్తం చేశారు. తరువాత ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా పుట్టినరోజు కేక్ కట్ చేయగా కార్యక్రమ స్థలం నిండా సంబరాల సందడి నెలకొంది. నాయకులు, ప్రజలు, యువత పెద్ద సంఖ్యలో పాల్గొని పుట్టినరోజు వేడుకలను విజయవంతం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి చేతుల మీదుగా రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. యువత, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో రక్తదానం చేయడానికి ముందుకు రావడం విశేషం. రక్తదానం ఒక మహోన్నత సేవ అని, ఇలాంటి మంచి కార్యక్రమాలను మరింతగా ప్రోత్సహిస్తానని ఎమ్మెల్యే తెలిపారు. తరువాత నిర్వహించిన అన్నదాన కార్యక్రమం ఎమ్మెల్యే చేతుల మీదుగా ప్రారంభించారు. వార్డు ప్రజలను ఆకట్టుకుంది. ఎమ్మెల్యే పుట్టినరోజు సందర్భంగా నిర్వహించిన ఈ సేవా కార్యక్రమాలు ప్రజల్లో విశేష స్పందనను రేకెత్తించాయి. ఎమ్మెల్యేపై ప్రజలు చూపిన అభిమానాన్ని చూసి కార్యక్రమ స్థలం ఆనందోత్సాహంతో మార్మోగిపోయింది. కార్యక్రమంలో టీడీపీ స్థానిక నాయకులు, వార్డు ప్రజలు, యువత, మహిళలు, కార్యకర్తలు భారీగా పాల్గొన్నారు.
కావలి గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండు రాయడల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండ, బీదల బతుకు మార్చవచ్చర పులి బిడ్డ, బీదల బతుకు మార్చవచ్చర పులి బిడ్డ, కావలి అయ్య కావ్య కృష్ణారెడ్డి అడ్డ. కావలి గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండు రాయదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు అండదండ.
వర్ధిల్లాలి కావ్యకృష్ణారెడ్డి గారి నాయకత్వం. వర్ధిల్లాలి కావ్యకృష్ణారెడ్డి గారి నాయకత్వం. వర్ధిల్లాలి కావ్యకృష్ణారెడ్డి గారి. జై కావ్య, జై కావ్య, జై కావ్య.
మీరు ఆయన పెట్టండి, నేను మీకే.
వర్ధిల్లాలి కావ్యకృష్ణారెడ్డి గారి నాయకత్వం. వర్ధిల్లాలి కావ్యకృష్ణారెడ్డి గారి నాయకత్వం. జై కావ్య, జై జై కావ్య, జై కావ్య, జై జై కావ్య, జై కావ్య, జై జై కావ్య, జై కావ్య, జై జై కావ్య. వర్ధిల్లాలి కావ్యకృష్ణారెడ్డి గారి నాయకత్వం. ఇప్పుడు కాలాతీతమైనందువల్ల ఎవరు వక్తలు మాట్లాడడానికి టైం లేదు. రెండు నిమిషాలు మన ఎమ్మెల్యే గారు మన వార్డు గురించి. సరే, అటైతే జన్మదిన శుభాకాంక్షలు. ఓకే.
సాయి ఫోన్ పెట్ట. పైన పోస్తారా సాంబారు పప్పుల్లో పైన పోస్తారు వాళ్ళు. తెలుగు సాంబార్లో పడితే తర్వాత సంగతి, మన మీద పడితే పైన పైన పోస్తారా స్వామి ఫోన్.
అది ఆడ పోయేటప్పుడు.